ఈరోజు కథ మాటలు తక్కువ, ప్రేమ ఎక్కువ, ఒక నాన్న జీవితం. ఈ కథ ఏ గొప్ప మనిషి కథ కాదు. ఇది మన ఇంట్లోనే ఉండే ఒక సాధారణ నాన్న కథ. అమ్మ ప్రేమ మాటల్లో కనిపిస్తుంది, కన్నీళ్లలో వినిపిస్తుంది. కానీ నాన్న ప్రేమ ఎక్కువగా మాట్లాడదు, పని చేస్తూ చూయిస్తుంది. చిన్నప్పుడు ఎక్కువ ముద్దులు పెట్టలేదు, కానీ మన జీవితం తప్పుదారి పట్టకుండా ఎప్పుడూ గమనిస్తూనే ఉంటారు. మనకి ఏ కష్టం వచ్చినా ముందు అమ్మ గుర్తుకొస్తుంది, కానీ ఆ కష్టాన్ని మౌనంగా మోసేది నాన్నలే. ఈ కథ నాన్న ప్రేమ అర్థం కాక ఆయన్ని తప్పుగా అర్థం చేసుకున్న ఒక కొడుకు కథ. మన జీవితంలో నాన్న ప్రేమ చాలా ఆలస్యంగా అర్థమవుతుంది, కానీ అర్థమైన రోజు మనసు నిండిపోతుంది. ఇప్పుడు ఈ కథ మొదలవుతుంది. చిన్న గ్రామం, పేరు చిన్నకొండపల్లి. అక్కడే రామయ్య అనే రైతు. మాటలు తక్కువ, పని ఎక్కువ. తెల్లవారితే పొలం, చీకటి పడితే ఇల్లు. అతనికి ఒక్క కొడుకు, కిరణ్. రామయ్య ఎప్పుడూ కొడుకుతో నవ్వలేదు, ఎలా ఉన్నావు అని అడగలేదు. కేవలం చదువు బాగా చదువు, టైంకి ఇంటికి రా, అంతే. కిరణ్ అనుకునేవాడు, నాన్నకి నాపై ప్రేమ లేదు. ప్రతిరోజు స్కూల్ గేట్ దగ్గర తల్లిదండ్రులు పిల్లల బ్యాగ్ సర్దుతూ ముద్దుగా మాట్లాడుతుంటారు. కిరణ్ మాత్రం ఒంటరిగా లోపలికి నడుస్తాడు. దూరంగా చెట్టు నీడలో రామయ్య నిలబడి ఉంటాడు. పిల్లాడు గేట్లోకి వెళ్ళే వరకు అక్కడి నుంచి కదలడు. నాన్న ప్రేమ దగ్గరికి రాదు, దూరం నుంచే కాపాడుతుంది. ఒకరోజు టీచర్ చెబుతుంది, రేపు కొత్త నోట్బుక్స్ తెచ్చుకోండి. కిరణ్ చెప్పలేకపోతాడు. ఆ రాత్రి పాత నోట్బుక్లోనే చినిగిపోయిన పేజీల మధ్య రాస్తూ నిద్రపోతాడు. అర్ధరాత్రి రామయ్య అది చూస్తాడు. తెల్లవారుజామున తన దగ్గర ఉన్న చివరి డబ్బుతో కొత్త నోట్బుక్స్ కొంటాడు. బ్యాగ్లో పెట్టి ఏమి చెప్పకుండా వెళ్తాడు. యాన్యువల్ డే రోజు టీచర్ అంటుంది, పేరెంట్స్ తప్పకుండా రావాలి. కిరణ్ ధైర్యం చేసి అడుగుతాడు, నాన్న మీరు వస్తారా? రామయ్య, చూద్దాం. ఆ రోజు భారీ వర్షం, పొలంలో నీళ్లు. రామయ్య అక్కడే ఉంటాడు. స్టేజ్ మీద కిరణ్ చుట్టూ చూస్తాడు. అమ్మ ఉంది, నాన్న లేడు. కళ్ళు నిండిపోతాయి. దూరంగా వర్షంలో తడుస్తూ రామయ్య స్టేజ్ వైపే చూస్తూ ఉంటాడు. కిరణ్ పెద్దవాడు అవుతాడు. స్నేహితులు, కలలు. కానీ ఇంట్లో నాన్న మాటలు ఇంకా కఠినం.
ఒకరోజు కిరణ్ కోపంతో అంటాడు, మీలా రైతు అవ్వను. ఆ మాట రామయ్య గుండెల్లో పడుతుంది. ఆ రాత్రి భార్యతో అంటాడు, నా జీవితం ఎలా ఉన్నా వాడి జీవితం బాగుండాలి. సిటీ కాలేజీ అడ్మిషన్ ఫీజు చాలా ఎక్కువ. రామయ్య దగ్గర డబ్బు లేదు. ఒక రాత్రి తన పొలం అమ్మేస్తాడు. అమ్మ అడుగుతుంది, మనం ఎలా బ్రతుకుతాం? రామయ్య, కొడుకు బ్రతకాలి. కిరణ్ కాలేజీలో బిజీ, ఇంటికి రావడం తగ్గిపోతుంది. రామయ్య ఆరోగ్యం క్షీణిస్తుంది. కిరణ్కి జాబ్, సిటీకి వెళ్తాడు. ఒకరోజు ఊరి వ్యక్తి చెబుతాడు, నీ చదువు కోసం నీ నాన్న తన జీవితం అమ్ముకున్నాడు. కిరణ్ గుండె కదులుతుంది. రామయ్య ఆసుపత్రిలో చివరి శ్వాసలు. కిరణ్ పరిగెత్తుకొస్తాడు. కాళ్ళ దగ్గర పడిపోతాడు. నాన్న, మీ ప్రేమ అర్థం చేసుకోవడానికి నాకు చాలా ఆలస్యమైంది. రామయ్య నెమ్మదిగా అంటాడు, నువ్వు బాగుంటే చాలు, అంతే. చేయి జారిపోతుంది. నాన్న ప్రేమ మాటల్లో ఉండదు, అది త్యాగంలో ఉంటుంది, బాధ్యతలో ఉంటుంది, మౌనంలో ఉంటుంది. నాన్న ఉన్నప్పుడే ఆయన్ని అర్థం చేసుకోండి.